ఓం నమో వెంకటేశాయ. ఈరోజే అనగా 23/4/2025 ఉదయం 11 గంటలకు శ్రీవాణి దర్శనం టికెట్ల కోటా విడుదల. జూలై నెలకు సంబంధించి, 2025 జూలై నెలకు సంబంధించి శ్రీవాణి దర్శనం కోటా విడుదల. ఇది ఆన్లైన్ కోటా. దాదాపుగా 3 నెలల ముందుగా, అంటే ఇప్పుడు ఏప్రిల్ నెలలో బుక్ చేసుకుంటే జూలై నెలలో దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవాణి దర్శనానికి 10,000 రూపాయల టికెట్టు, అలాగే 500 రూపాయలు దర్శనం కోసము, అంటే ఒక వ్యక్తికి 10,500 రూపాయలు. అలాగే శ్రీవాణి దర్శనానికి రూమ్ కూడా కావాలి అనుకుంటే కనీసం ఇద్దరు వ్యక్తి 10,500 ప్లస్ 10,500 చెరి 10,500 రూపాయలు చెల్లించి, అంటే కనీసం ఇద్దరు వ్యక్తులు ఉండాలి తిరుమలలో కానీ తిరుపతిలో కానీ దర్శనానికి. ఇది అక్కడ ఉన్నటువంటి రూల్. దీనివల్ల లభించే ప్రయోజనం ఏమిటి అంటే శ్రీవారిని మొదటి గడప దర్శనంలో వీక్షించవచ్చును. ఇది ప్రధానమైనటువంటి ప్రయోజనం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.